మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా సుత్తు లేకుండా సోదు లేకుండా అసలు కేంద్ర స్థానాలంటే ఏంటి, కోణ స్థానాలంటే ఏంటి, త్రికోణ స్థానాలంటే ఏంటి, ఎందుకు వీటికి ఈ పేర్లు వచ్చినాయి, ఇలా విడదీయడం వలన వలన ఉపయోగం ఏంటి, అంతవరకే తెలుసుకుందాం. ఇప్పుడు మామూలుగా గ్రహాలు ఒక్కొక్క చోట అంటే ఏంటంటే ఇప్పుడు మిత్ర మిత్ర గ్రహాలు శత్రుగ్రహాలు అని చెప్పుకున్నాం మనం. అంటే తన మిత్ర స్థానాల్లో మంచి ఫలితాలు ఇస్తూ ఉంటాయి, శత్రు స్థానాల్లో చెడు ఫలితాలు ఇస్తూ ఉంటాయి. ఇది అందరికీ తెలిసిన బేసిక్ రూలే. అయితే దీంతో పాటు ఈ కోణ స్థానాల్లో అంటే ఏంటంటే ఒకటి మూడు తొమ్మిది ఒకటి మూడు తొమ్మిది స్థానాలని ఒకటి మూడు తొమ్మిది ఈ స్థానాల్ని కోణ స్థానాలు అంటారు. ఏ గ్రహం ఉన్నా ఈ స్థానాల్లో కొంతవరకు శుభగ్రహాలు ఉంటే చాలా వరకు మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. పాపగ్రహాలు ఉంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. వీటిని లక్ష్మీ స్థానాలు అని కూడా పిలుస్తారనమాట. అంటే ఏంటంటే మన జీవితంలో డబ్బు ఎంత సంపాదించగలం, ఎంత సుఖంగా జీవితం వెళ్తుంది అంటే ఏంటంటే కొంతమంది డబ్బు లేని వాళ్ళు కూడా లక్ష్మి అంటే డబ్బు ఒకటే కాదు, లక్ష్మి అంటే సంతోషం, ఆనందం, మనం అనుకున్నట్టుగా జీవితం వెళ్ళడం అనమాట. ఈ స్థానాల్లో కనుక శుభగ్రహాలు ఉంటే ఒకటి మూడు తొమ్మిది స్థానాల్లో మన లైఫ్ అనేది చాలా చక్కగా ఉంటుందన్నమాట. ఇక వీటిల్ని కోణ స్థానాలు అంటారు. ఇక కేంద్ర స్థానాలు, కేంద్ర స్థానాలు అంటే ఏంటంటే ఆబ్వియస్లీ ఒకటి వస్తుందన్నమాట. ఒకటి నాలుగు ఏడు పది, ఒకటి నాలుగు ఏడు పది ఈ స్థానాల్ని కేంద్ర స్థానాలు అంటారు. ఇది కేంద్రంలో ఏ గ్రహం ఉన్నప్పటికీ కూడా పాపగ్రహం ఉన్నా శుభగ్రహం ఉన్నా ఆ గ్రహం మంచి ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. శుభగ్రహం శుభమే చేస్తుంది ఎలాగో, పాపగ్రహం ఉన్నప్పటికీ కూడా కేంద్రాల్లో ఉన్నప్పుడు కేంద్రాధిపత్యం వచ్చినప్పుడు తప్పకుండా మేలు చేసే అవకాశం ఉంటుంది. ఇక లాస్ట్గా మన తొమ్మిది గ్రహాలకి కూడా ఒక్కొక్క స్థానం అనేది మూల త్రికోణ స్థానంగా ఉంటుందన్నమాట. ఈ మూల త్రికోణ స్థానంలో ఆ గ్రహం ఉంటే మనకి చాలా చక్కటి ఫలితాలు ఆ గ్రహం దశ వచ్చినప్పుడు కానీ జీవితాంతం కూడా ఆ గ్రహం వల్లే మన జీవితంలో మేలు జరుగుతూ ఉంటుంది. ఆ గ్రహం వక్రం తిరిగినా, ఆ గ్రహం ఎప్పుడైనా మనకి పాపగ్రహాలతో కలిసి దశ అంతర్దశలోకి వచ్చినా చాలా ఇబ్బంది పడతాం అన్నమాట. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. రవికి సింహరాశి అనేది మూల త్రికోణ స్థానం అవుతుంది. రవి కనుక సింహరాశిలో ఉంటే ఎవరి జాతకంలో సరే రవి జీవితాంతం కూడా రవికి సంబంధించిన కారకత్వాలన్నీ కూడా మనం అద్భుతంగా అనుభవించే అవకాశం ఉంటుంది. ఇక చంద్రుడికి vrushabha rasi మూల త్రికోణ స్థానం అవుతుంది. కాబట్టి చంద్రుడు కనుక vrushabha రాశిలో ఉంటే తప్పకుండా చంద్రుడికి సంబంధించిన కారకత్వాలన్నింటినీ కూడా మనస్సు, తల్లికి సంబంధించిన విషయాలు, ఇలా ఏ అయితే కారకత్వాలు ఉన్నాయో అవన్నీ కూడా అద్భుతంగా అనుభవించే అవకాశం ఉంటుంది. ఇక కుజుడికి మేషరాశి మూల త్రికోణ స్థానం అవుతుంది. కాబట్టి కుజుడు గనక ఎవరి జాతకంలో అయినా సరే మేషంలో ఉంటే దశ అంతర్దశ, కుజ దశ వచ్చినా కుజ అంతర్దశ వచ్చినా ఆ దశలో వాళ్ళు అనుకోని విజయాలు సాధించే అవకాశం ఉంటుందన్నమాట. ఇక బుధుడికి వచ్చేసరికి కన్యారాశి మూల త్రికోణ స్థానం అవుతుంది. కాబట్టి ఎవరికైతే జాతకంలో కన్యారాశిలో బుధుడు ఉంటాడో ఆ బుధుడికి సంబంధించిన దశ కానీ అంతర్దశ కానీ వచ్చినప్పుడు వాళ్ళు అద్భుతమైన ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ఇక లగ్నంతోనూ దీంతోనూ సంబంధం లేకుండా. ఇక గురువుకి ధనస్సు రాశి మూల త్రికోణ స్థానం అవుతుంది. కాబట్టి గురువు ధనుసు రాశిలో ఉన్న వాళ్ళకి గురుమహాదశ వచ్చినప్పుడు జీవితంలో చాలా ఎత్తుకెదిగే అవకాశం ఉంటుంది. గురువు అంతర్దశ వచ్చినప్పుడు మామూలుగా ఒకవేళ ధనుస్సులో గురువు ఉన్న, మూల త్రికోణ స్థానంలో గురువు ఉన్న జీవితంలో వాళ్ళకి ఇబ్బందులు, అలసట అనేది తక్కువగా ఉంటుందన్నమాట. ఇక శుక్రుడి విషయానికి వచ్చేసరికి తులారాశి మూల త్రికోణ స్థానం అవుతుంది. కాబట్టి ఆ మూల త్రికోణ స్థానానికి సంబంధించి దశ అంతర్దశ వచ్చినప్పుడు శుక్రుడికి చాలా మంచి ఫలితాలు మనకు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక శనికి వచ్చేసరికి కుంభరాశి మూల త్రికోణ స్థానం అవుతుంది. ఆ మూల త్రికోణ శని కనుక మీకు కుంభరాశిలో ఉండి ఆ దశ అంతర్దశ వచ్చినప్పుడు మీరు ఒక్కసారిగా జీవితంలో అద్భుతమైన పొజిషన్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక రాహుకి సింహరాశి మూల త్రికోణ స్థానం అవుతుంది. ఎవరి జాతకంలో అయితే రాహువు సింహరాశిలో ఉంటాడో వాళ్ళకి రాహు మహాదశ అత్యద్భుతంగా యోగించే అవకాశం ఉంటుందన్నమాట. మిగతా వాళ్ళందరికీ రాహు మహాదశ అనేది చాలా ఇబ్బంది. కానీ సింహరాశిలో రాహు ఉండి రాహు మహాదశ వచ్చినా రాహు అంతర్దశ వచ్చినా వాళ్ళు రాజకీయాల్లో కానీ లేదైనా ఏదైనా కొంతవరకు డార్క్ సైడ్ అంటే ఏంటంటే ఇసుక ఇలాంటి వాటికి కొన్ని కొన్ని అద్భు ఒక్కసారిగా ఎదిగిపోయే అవకాశం ఉంటుందన్నమాట. ఇక కేతువుకి కూడా కుంభ కుంభరాశి కుంభరాశిలో కనుక కేతువుకి కేతువుకి కుంభరాశి మూల త్రికోణ స్థానం అవుతుంది. కాబట్టి ఎవరికైతే కుంభరాశిలో కేతు ఉంటాడో వాళ్ళకి దశ కానీ అంతర్దశ కానీ కేతు మహాదశ వచ్చినప్పుడు ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. కేతు మహాదశ అందరికీ యోగించదు, కానీ కుంభరాశిలో కేతు ఉన్న వాళ్ళకి మాత్రం కేతు మహాదశలో అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇవి కేంద్ర కోణ మూల త్రికోణ స్థానాలు.